ఆరోగ్యం ఉన్నంతకాలం మనిషికి సాధారణంగా దాని యొక్క విలువ తెలియదు. జీవితంలో ఆరోగ్యం లేకుండా పోయినప్పుడు ఇంకేమీ వద్దు, ఆరోగ్యం ఒక్కటుంటే చాలని మొత్తుకుంటుంది శరీరం. మీ ఇల్లు, మీ ఆస్తి, మీ కుటుంబం, మీ భార్య, మీ భర్త, ఇంకా ఏవేవో ఆటబొమ్మలు ఉన్నాయి, కారు, అది ఇది అన్నీ ఉన్నాయి. మీకు చాలా ముఖ్యమైనవి ఎన్నో ఉండొచ్చు. కానీ ఒక్క విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యం చెడిపోయిందంటే దేని మీద మీకు ఎవ్వరి మీద ధ్యాస ఉండదు. అయ్యయ్యో, ఏది ఎటుపోయినా పర్వాలేదు, ఈ ఒక్కటి బాగుపడితే చాలు అన్న భావన మనకి వచ్చేస్తుంది, అంతే.